ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టడం జరుగుతున్నది. దానికి మరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా పెద్దలు సత్యనారాయణ గారు, జనరల్ సెక్రటరీ పెద్దలు పల్లె శ్రీనివాస్ గౌడ్ గారు, ధర్మారావు గారు, ఇద్దరు సీను అంటే రాలేదు, సీను హైదరాబాద్ పోయిండు, శ్రీధర్ బాబు వాళ్ళ తమ్ముడు. మరి వాళ్ళు ఇన్ఛార్జ్ ఉంటారు. మరి మనకు మీకు తెలుసు, మరి వరంగల్ జిల్లాలో ఎప్పుడు కూడా ఎక్కడ పోయినా మనమే ఎక్కువ ఉంటాం. మరి మనమే జిందాబాద్లు ఎక్కువ కొడతాం. మీరందరూ కలిసి నాకు ఆ నమ్మకం ఉన్నది. కాబట్టి అందరికన్నా ఎప్పుడు ఎంత మంది మనల్ని అప్రిషియేట్ చేస్తారో వాళ్ళు చూస్తారు వచ్చి మళ్ళా. మరి పెద్దలు మళ్ళీ ఆలోచిస్తారు, ఆడ రిపోర్ట్ ఇస్తారు. కొండా సురేఖ మంత్రి గారి కాన్స్టిట్యున్సీ నుంచి ఇంతమంది వచ్చిండ్రు అని వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వెహికల్ విషయంలో నేనే అరేంజ్ చేస్తా. ఈ భోజన కార్యక్రమం అంటే మా నవీన్ రాజు చూసుకుంటాడు మంచి చెడంతా, ఎందుకంటే నేను మేము కాబట్టి ఉండ కాబట్టి నవీన్ రాజు చూసుకుంటాడు. కాబట్టి అందరూ కూడా మరి ఈరోజు రేవంత్ అన్న, మరి మహేష్ అన్న, మరి వీళ్ళంతా ఒక బీసీ నాయకుడు మహేష్ అన్న ఇలా పీసీ ప్రెసిడెంట్ అంటే మనం సంతోషపడాలి. మరి రేవంత్ అన్న కూడా మరి ఇంకో పదేళ్ళు ఉండాలని కోరుకుంటున్నా. కంపల్సరిగా మళ్ళా పదేళ్ళు మనం ఉండాలంటే మనకు నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉండాలి. ఇప్పటికి ఉన్నాయి. ఎవడో ఏదో చెప్తాడు దాన్ని భయపడి వెనుకకు పోయేది లేదు. నిన్న వాడు నాకు IT అని ఇచ్చిండు, ఆ సన్యాసి తెలియదు. ఇప్పుడు నేను పోయింది ఎక్కడికి, వైశ్యుల దానికి పోయినా, పోయినప్పుడు అక్కడ ఆ సత్రం పదేళ్ళ పాటు ఇరవై ఏళ్ళ పాటు వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. పది కోట్ల రూపాయలు తింటుండ్రు. తింటున్నప్పుడు నేను పోయినా వాళ్ళతో మాట్లాడినా వాళ్ళకి తాళం చేతులు వాళ్ళ వాళ్ళకి ఇప్పించిన.
మరి బాగా సంతోషపడి ఆమె ఏమన్నదంటే, పాపం పైసలు ఉన్నామే, ఆ తల్లి ఏమన్నదంటే నాతోని ఎలక్షన్ నీకు పైకైతే నేను పైసలు ఇస్తా అని అన్నది. అంటే నేను అన్న, వద్దు తల్లి, నేనే మొన్న డెబ్బై కోట్లు అమ్ముకున్నా అంటే దాన్ని ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిండు వాడు. ఈడ ఎర్రబల్లులు ఉంటాయి, మన దగ్గర లేవు, ఇంట్లో లేవు ఎర్రబల్లులు. ఆ కుటుంబం దరిద్రమైన కుటుంబం. ఆ కుటుంబంలో పుట్టిన ఆడోళ్ళు మూల కానీ మొదలు పెడితే అన్నీ దరిద్రాలే. అన్నదమ్ములు ఇద్దరు దరిద్రం. మరి వాళ్ళ పరిస్థితి వాళ్ళేదో అన్నారని నేను భయపడా. నేను కంపల్సరీగా మీ అనుకుంటా ఎప్పుడు కూడా ఇలా ఇండ్ల విషయంలో కూడా నేను చెప్పిన, మరి పెద్ద లీడర్లకు కూడా కొంత ఇంపార్టెన్స్ ఉండాలి వాడలల్లా అంటే వాళ్ళు చెప్పినవి కూడా నడవాలి అని మరి మనోళ్ళకు ఇప్పుడు చెప్పడం జరిగింది. కంపల్సరీగా పెద్ద అందరు లీడర్ రేపు ఓట్లు వేయించే లీడర్ల లీస్టు తీసుకొని ఒక్కొక్క లీడర్కి ఐదు ఐదు ఇండ్లు ఇప్పించే కార్య ప్రెస్సోళ్ళు ఉన్నారు కదా, ఓకే, మన అందరు కూడా సమానంగా ఇండ్లు ఇప్పించేస్తా. మనోళ్ళు పేదోళ్ళు ఎవరుంటే వాళ్ళకే ఇండ్లు ఇప్పించే కార్యక్రమం ఉంటుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మొన్న కొండా సురేఖను ఎలాగైతే గెలిపించిండ్రో మళ్ళీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా వాళ్ళే వస్తారు ఇన్ఛార్జిగా, మళ్ళా వాళ్ళు సంతోషపడాలి ఈ పద్ధతిలో ఇక్కడ జరుగుతుంది అని. దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు అన్ని పార్టీలను వాళ్ళని కలుపుకొని వాళ్ళు మన party, BRS party, BJP party అనుకోకుండా ఇండియాలని మరి వాళ్ళందరినీ మీ అందరినీ కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు సత్తన్న మాట్లాడతారు అనుకోరు.